పోలవరం ప్రాజెక్టు ప్రస్తుత అనర్థాలకు కారకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ విమర్శించారు. శనివారం రాజమహేంద్రవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రెండు ప్రధాన అంశాలు చర్చ జరుగుతున్నాయని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పోలవరం ప్రాజెక్టుపై శ్వేతపత్రం విడుదల చేయడం హాస్యాస్పదమని అన్నారు. పోలవరం ప్రాజెక్టుకు నేషనల్ ఇన్స్టిట్యూట్ పీపీఏ సిఫార్సు చేశారని అన్నారు. చంద్రబాబు నాయుడు ఏ హోదాలో శ్వేతపత్రం విడుదల చేస్తారని ప్రశ్నించారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇంతవరకు జరుగుతున్న పనులు ఎవరి ఆధ్వర్యంలో జరిగాయో ప్రజలకు తెలుసని అన్నారు. చంద్రబాబు నాయుడు పాలనలోనే పోలవరం ప్రాజెక్టు అస్తవ్యస్తంగా నిర్మాణం జరిగిందని ఆరోపించారు. దానిని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై నెపం నెట్టుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పోలవరం ప్రాజెక్టు స్థితిగతులపై బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నామని సవాల్ చేశారు. జాతీయ ప్రాజెక్టు అయిన పోలవరం ప్రాజెక్టును నేషనల్ అథారిటీని పక్కన పెట్టి నవయుగ కంపెనీకు కాంట్రాక్ట్ ఇచ్చారని పేర్కొన్నారు.
మూడోది ప్రధానంగా లోకల్గా రాజమహేంద్రవరం సిటీ దగ్గరకు వచ్చేసరికి వీళ్ళు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ రకంగా విధ్వంసాలకి పాల్పడతా ఉన్నారో, నిజంగా రాజమండ్రిలో ఎప్పుడూ ఈ కల్చర్ లేదు, ఈ రకమైన కొట్లాట్ల కల్చర్ లేదు. ఇవన్నీ కూడా పెంచేవాళ్ళు ఎవరు? నేను డే వన్ నుంచి మొత్తుకుంటానే ఉన్నా. నేను ఐదు సంవత్సరాలు ఎంపీ కింద ఉన్నా. ఎంపీ కింద ఉన్నప్పుడు నా హయామంలో ఎప్పుడైనా రాజమండ్రిలో ఈ రకమైన గొడవలకు కానీ దీనికి కానీ పోయిన సందర్భాలు ఉన్నాయా? ఎక్కడైనా జరిగినాయా? ఎంతసేపు పొద్దున్న లెగిస్తే డెవలప్మెంట్ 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 అనే ప్రోగ్రామ్స్తోనే ముందుకు పోయేవాళ్ళం కదా. ఇవాళ మోరంపూడి ఫ్లైఓవర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మురళీమోహన్ గారు సాధించారు సాధించారు సరే, ఆయన శంకుస్థాపన చేశాడు. ఎన్ని సంవత్సరాలు అయిందండి అది పని కాకుండా? నేను గతంలో కూడా చెప్పా ఎందుకు ఆగిపోయింది, దాని తర్వాత నేను ఏ రకంగా రీఇనిషియేట్ చేయించాను, ఏ రకంగా కేంద్ర మంత్రివర్యులను తీసుకుని వచ్చాను, ఆ శిలాఫలకాలు వేశారు. ఓకే, బాగానే ఉంది. మరి ఇవాళ ఇండోర్ స్టేడియం, క్రికెట్ స్టేడియంకి మరి మేము స్పెషల్ గ్రాంట్ తీసుకుని వచ్చి శిలాఫలకాలు వేసినాం. అవన్నీ టెండర్స్ ప్రాసెస్లో ఉన్నాయి. మరి ఆ శిలాఫలకాలని తొలగించుకోకుండా మీరు మా శిలాఫలకాలను పెట్టి మీరు వర్క్ స్టార్ట్ చేయిస్తున్నారు కదా, మరి దాని మీద మీరు రెండోసారి ఏ రకంగా శంకుస్థాపన చేయబోతా ఉన్నారని నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా. ఇవాళ ఇందాకడే ఒక మిత్రుడు చూపిస్తా ఉన్నాడు ఒక వీడియో, ఏదో పొద్దున్న ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ ఏదో పెట్టారండి, ఏదో స్టేక్ హోల్డర్స్ ని పిలిపించి గోదావరి బండ్ డెవలప్మెంట్ శంకుస్థాపన చేస్తాడండి. నేను ఒకటి అడుగుతా ఉన్నా, అప్పుడున్న మంత్రివర్యులు ఆదిమూలపు సురేష్ గారు మున్సిపల్ శాఖ మంత్రివర్యుల చేత గోదావరి బండ్కి సంబంధించి ఇరవై ఆరు కోట్ల రూపాయలతో స్పెషల్ గ్రాంట్ నిధులతో, నా ఎంపీ ల్యాడ్స్ నిధులతో అక్కడ మేము శంకుస్థాపన చేసాం. మళ్ళీ ఈయన ఇంకొకసారి శంకుస్థాపన చేస్తాడంట. మరి అది ఎక్కడ ఎలా చేస్తాడో మరి నాకేం తెలియట్లే. అంటే ఆ శంకుస్థాపన తీసి పడేసి ఇప్పుడు ఉన్న శంకుస్థాపనలకే ఎలా దిక్కుముక్కు లేదనుకోండి, కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత కూడా దిక్కుముక్కు లేదు. అదే రకంగా అక్కడ దా తిలక్ రోడ్లో కూడా అటు తిలక్ రోడ్ దగ్గర నుంచి చల్లా శంకర్రావు గారి వీధికి వెళ్ళే దారి ఉంది, అది కూడా సీసీ రోడ్ వేయించినాం. వాళ్ళందరూ అడిగితే అక్కడ ఉన్న లోకల్స్ అందరూ కూడా అడిగితే సీసీ రోడ్ వేయించాను, అది కూడా శిలాఫలకాన్ని ధ్వంసం చేశారు. మరి రెండోసారి శిలాఫలకాలను ఎట్లాగే ఇస్తారో ఒకసారి గౌరవ శాసనసభ్యులు సమాధానం చెప్పాలి. ఇది కాకుండా స్టేక్ హోల్డర్స్ని పిలుస్తారంట. మరి పిలిసే చేయండి, తప్పేం లేదు. కాకపోతే శిలాఫలకాలు రెండోసారి ఎట్లాగేస్తారు? మేము ఆల్రెడీ స్పెషల్ గ్రాంట్ రూపేనా దానికి మున్సిపల్ మినిస్టర్ గారు ఆల్రెడీ శంకుస్థాపన చేశారు. ఇవాళ రాజమండ్రిలో నేను ఒకటే చెప్తా ఉన్నా, డెవలప్మెంట్లో పోటీ పడండి, పరిపాలనలో పోటీ పడండి, అంతే తప్పితే విధ్వంసాల్లోనూ రౌడీయిజంలోను గూండాయిజంలో మేము పోటీ పడలేము. అది కూడా చెప్తున్నా, మేము పోటీ పడలేము. ఇది కాకుండా నిన్నటికి నిన్న రాత్రి ఆ ప్రచార రథాన్ని ఏ రకంగా నిప్పంటించారండి? ఎవరంటించారు? ఎవరికి అవసరము? మాకు అవసరమా? మళ్ళీ పైపెచ్చు రకరకాల మాటలు చెప్తా ఉన్నారు, వీళ్ళకి వీళ్ళు చేసుకుని ఉంటారు. అసలు ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఏం మాట్లాడుతూ ఉన్నారు? నేను ఒక్కటే చెప్తా ఉన్నా, పోలీస్ శాఖను కూడా ఒకటే చెప్తా ఉన్నా, నిష్పక్షపాతంగా దీనిపైన పూర్తి నివేదిక తీసుకోండి, ఎంక్వైరీ చేయండి. గతంలో కూడా ఈ ప్రబుద్ధులకి ఈ రకమైన అలవాటు ఉంది. గతంలో హీరో హోండాకి సంబంధించి ఒక ఆయన ఇంటి దగ్గర ఒక కారు ఉంటే ఆ కారును కూడా ఇదే రకంగా తగలబెట్టిన దాఖలాలు కూడా ఉన్నాయి గతంలో. నాకు తెలిసి ఒక ఎనిమిదేళ్ళు, తొమ్మిదేళ్ళు, పదేళ్ళు అయ్యి ఉంటుంది. అప్పుడు కూడా ఏ రకంగా ఈ ప్రబుద్ధులు క్షమాపణ చెప్పారో వాళ్ళ ఇంటికి వెళ్ళి, అది కూడా ఒకసారి గుర్తుకు చేసుకోమని ఆ వ్యక్తులకు చెప్తా ఉన్నా. మరి ఆ సంస్కృతి గతంలోనే ఉంది, ఏమీ లేకుండా ఉన్నప్పుడే ఆ సంస్కృతి ఉంది. ఇప్పుడు అన్నీ వచ్చిన తర్వాత ఏ రకంగా చేస్తా ఉన్నారో, పట్టపగలు మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర ఏ రకంగా చేశారండి? ఆ ఫ్లైఓవర్ తీసుకుని వచ్చి కింద మీద పడి తన ములకలయ్యి సాధించింది మేము కాదా?
మళ్ళీ నా శిలాఫలకం వేసాను. నువ్వు వేస్తే ఏంటి, వేయకపోతే ఏంటి? అసలు అయినా వేయడానికి మీరెవరు? అక్కడ నేషనల్ హైవే అథారిటీ ఉంది, వాళ్ళు వేయాలి. మా సొంత డబ్బులతో మేము వేసాం, మేము వేసాం. ఏంటి మీరు ఎవరు అసలు? సొంత డబ్బులతో మీరు వేయడానికి ఎవరు? అక్కడ ఎవరైతే అథారిటీ ఉందో అథారిటీ వేయాలా? ఇవాళ ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజలు మీకు పట్టం కట్టింది ఇంకా పోటీ పడి పరిపాలనలో అభివృద్ధిలో ముందుకు వెళ్తారని పట్టం కట్టారు. అంతే తప్పితే ఈ రకమైన ధ్వంసాలు చేయడము, దహనకాండలు చేయడం గురించి కాదు. రాజమండ్రి ప్రశాంతమైన వాతావరణం ఉన్న ప్రదేశం, ఈ ప్రదేశంలో తీసుకొచ్చి ఇలా విధ్వంసాలు చేస్తూ ఉన్నారు, భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న సాయి అనే ఒక పిల్లోడి పైన సీసీ ఫుటేజ్ దొరికింది. ఇంత బండరాయి తీసుకుని వచ్చి నెత్తికేసి కొట్టారు. ఆ వ్యక్తులు ఎవరో కూడా క్లియర్గా పోలీస్ దగ్గరికి కూడా తీసుకుని వెళ్ళి పెన్ డ్రైవ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళని ఏం అరెస్ట్ చేశారో నాకైతే తెలియదు. ఇప్పుడు దాకా అరెస్ట్ చేశారో లేదో కూడా నాకు తెలియదు. అంటే పదహారు కుట్లు నెత్తిపైన పడితే మరి ప్రాణం పోయేదే కదా. మరి అలాంటి వాళ్ళని ఇంకా ఈ సభ్య సమాజంలో ఇంకా అలా వదిలేస్తారా? మొన్నటికి మొన్న మా పార్టీ నాయకులు ఇళ్ల పైన దొమ్మికెళ్ళారు, కొట్లాడికెళ్ళారు. అసలు ఇదే ఇది ఎక్కడ సంస్కృతి? అర్ధరాత్రి పన్నెండింటికి దొమ్మికి వెళ్తారా, కొట్లాడికి వెళ్తారా? ఇదేనా మీకు ప్రజలు ఇచ్చిన ఆశీర్వదించింది? మీరు చేసే కార్యక్రమం ఇవేనా? ఎంతో గొప్ప ఆశయాలతో ముందుకు వెళ్ళాలి. రాజమండ్రి కీర్తి ప్రతిష్టలు పెంచండి. ఈ రకంగా అధ్వానంగా సోషల్ మీడియాలో పెడతా ఉంటే లాక్స్ లో వ్యూవర్షిప్ వస్తూ ఉంది. సోషల్ మీడియాలో పెడతా ఉంటే నలభై లక్షలు యాభై లక్షల మంది చూస్తూ ఉన్నారు. అంటే ఇంతమంది చూస్తూ ఉన్నారు అని అంటే వీళ్ళు ఎంత దారుణంగా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు మాట్లాడుతూ ఇవాళ ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది ప్రధానమైన అంశం. రెండోది, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలపైన ఏదైతే అక్కడ తాడేపల్లిలో ఒక కార్యాలయాన్ని ధ్వంసం చేశారు, కూలగొట్టారు. ఇంకా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పద్దెనిమిది కార్యాలయాలు ఎన్నాటిపైన నోటీసులు ఇచ్చి దాన్ని తొలగించే కార్యక్రమము చేస్తూ ఉన్నారు. దాని తర్వాత మేము హైకోర్టుకు వెళ్ళాము, స్టే వచ్చింది, స్టేటస్ కో వచ్చింది. అది పక్కన పెడితే ఇవాళ ఇదే తెలుగుదేశం పార్టీ, ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం, మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడెక్కడ ఎన్నెన్ని భూములు మీరు తీసుకుని ఉన్నారు?
ప్రభుత్వం తరపున. మీరు వెయ్యి రూపాయల ఎకరానికి లీజ్ తీసుకోవడం వాస్తవం కాదా? కడపలో తీసుకున్నారు, గుంటూరులో తీసుకున్నారు, అదేవిధంగా మచిలీపట్నంలో తీసుకున్నారు, శ్రీకాకుళం తీసుకున్నారు, విజయనగరం తీసుకున్నారు, విశాఖపట్నం తీసుకున్నారు. నేను చెప్పుకుంటూ వెళ్తే ఇంత పెద్ద లిస్ట్ వస్తుంది. మరి ఇన్ని చోట్ల మీరు వెయ్యి రూపాయలకి నామమాత్రం లీజులు తీసుకున్నప్పుడు, మేము అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా వాటి జోలికి పోయినామా? ఎప్పుడైనా వాటిని కూలగొట్టే కార్యక్రమం చేశామా? మీరు ఒక జీవో రూపేణా తీసుకుని వచ్చారు, క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నారు, జీవో జీవో రూపేణా తీసుకుని వచ్చారు, అది లీజు రాయిపించుకున్నారు. ఇదే సిస్టమ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇదే సిస్టమ్ జీవో రూపేణా అథెంటిక్ గానే చేసామే. మరి దీనిపైన ఎందుకు మీరు ఈ రకమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు? మీ ఏమన్నా మీ సొంత డబ్బుతో ఏమన్నా కార్యాలయాలు నిర్మాణం చేసుకున్నామా? లేదా ప్రభుత్వ డబ్బుతో ఏమన్నా కార్యాలయాలు నిర్మాణం చేసుకున్నామా? లేదు కదా. ఇది ఒక్కసారి ప్రజలు గమనించగలరు. నేను కావాలంటే ఈ లిస్ట్ కూడా నేను చదువుతాను. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడెక్కడ వాళ్ళ పార్టీ కార్యాలయాలకి తీసుకుని ఉన్నారో ఆ లిస్ట్ కూడా నేను కావాలంటే చదువుతాను. ఇది కాకుండా మరి హైదరాబాద్ దగ్గరకు వచ్చేసరికి ఆ మరి ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి బంజారా హిల్స్ లో కేబీఆర్ పార్క్ ఎదురుగుండా ఉంది. మరి హైదరాబాద్ లో మనకి నూకలు లేవు, పార్టీ ఎలాగా ఆల్మోస్ట్ తీసేశారు, అది ఎక్కడ వేరే వాళ్ళ చేతుల్లో వెళ్ళిపోతుందని ఆ పార్టీ కార్యాలయాన్ని లీజు తీసుకున్న దాన్ని ఎన్టీఆర్ ట్రస్ట్ కి మార్చడం వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. మరి ఇలాగ ఇన్ని కార్యక్రమాలు చేసి ఇవాళ లీజులు ఎక్కడెక్కడ తీసుకున్నారు అనే దానిపైన ఒక్కసారి నేను చిన్న వివరణ ఇస్తాను. అదే రకంగా ఇంకొక అంశం ఏంటంటే ఈయన మీడియా పైన, ఎన్టీవీ పైన, టీవీ నైన్ పైన, సాక్షి పైన వీళ్ళందరూ ఏం చేస్తూ ఉన్నారండి అంటే కేబుల్ ఛానల్స్ కానీ మిగతా ఛానల్స్ కానీ ఏది కూడా టెలికాస్ట్ చేయకూడదని చెప్పేసి మీడియా పైన వీళ్ళు జులుం చూపిస్తూ ఉన్నారు. నాకు ఒకటే ఆశ్చర్యం ఏంటంటే, అంటే తెలుగుదేశం పార్టీకి మీ ప్రభుత్వానికి భజన కొడతా ఉండాలా? భజన కొట్టే మీడియానే మీరు తీసుకుంటారా? సరే పోనీ సాక్షి అంటే మా ఛానల్ మా పేపర్ అనుకోండి, మరి టీవీ నైన్ ఎన్టీవీ కూడా న్యూట్రల్గా ఉన్నాయి కదా, వాటిని ఎందుకు మీరు బ్లాక్ చేసే కార్యక్రమం చేశారు? ఢిల్లీ హైకోర్టు ఎట్లాగా వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చారు, అయినప్పటికీ ఇప్పుడు దాకా కూడా ఇంకా రీఇనిషియేట్ చేయలేదే.
మరి ఇది అన్నీ కూడా ప్రజలు గమనించమని కోరుతా ఉన్నా. ఇప్పుడు ఒకవేళ మీరు కేబుల్ ఆపితే ఆపుతారు కానీ ఈ ఫోన్లు ఆపలేరు కదా, యూట్యూబ్లో వచ్చేవి ఆపలేరు కదా, అదేవిధంగా టాటా స్కై కానీ మిగతా డిష్ ఛానల్స్లో వచ్చేవి ఆపలేరు కదా. ఒక్కసారి ఇవి ఇది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడెక్కడ తీసుకుని ఉన్నారు భూములు.
భరత్ గారు, కార్యాలయాలకి ఇచ్చిన లీజుకి ఇచ్చిన స్థలాల గురించి కాకుండా దానికి అసలు అప్రూవల్సే లేవని చెప్పేసి నోటీసులు జారీ చేస్తున్నారు. మరి అప్రూవల్ తీసుకోకపోతే కదా, లేదనే కదా మరి నోటీసులు అంటించింది అనధికారంగా అంటిస్తున్నారు.
ఆ అప్రూవల్స్ లేకుండా ఎందుకు ఉంటాయండి? ఆ పర్మిషన్స్ లేకుండా ఎందుకుంటాయి? ఇప్పుడు స్టేట్ వైడ్ ఒక జీవో తీసుకుని వచ్చారు, క్యాబినెట్ డెసిషన్ తీసుకున్నారు. క్యాబినెట్ డెసిషన్ తీసుకున్నప్పుడు ఇంకా పర్మిషన్స్ లేకోకుండా ఎలా ఉంటుందండి?
స్థానిక కార్యాలయ పర్మిషన్ అవసరం లేదంటారా? టోటల్గా
ఆ తీసుకోకుండా ఎందుకు ఉంటుంది?
అది లేదనే కదా నోటీస్.
ఖచ్చితంగా మేము పర్మిషన్ పెట్ట పెట్టకుండా మేము ఎందుకు చేస్తామండి?
ఇప్పుడు ఎక్కడికక్కడ అవి అప్రూవల్స్ లేవనే నోటీసులు అంటిస్తున్నారు. ఇప్పుడు రుడా కానీ లేకపోతే సంబంధిత టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ వాళ్ళు అంటించింది మా మా నుంచి ఎటువంటి అప్రూవల్ దానికి లేదు ఆ బిల్డింగ్ కానీ. అంటే చిన్న ఇల్లు కట్టుకున్నా అప్రూవల్ తీసుకోకపోతే దాన్ని
అదే ఇప్పుడు దాన్ని చట్టపరంగా ఏ రకంగా ఉందో ఆ రకంగా మేము చట్ట లేదు లేదు చట్ట ప్రకారంగానే పోతామండి, చట్ట ప్రకారంగానే పోతాము.
వాళ్ళు దీన్ని వ్యతిరేకిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. దీన్ని వ్యతిరేకిస్తున్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ ఉంది, ఒకవేళ గవర్నమెంట్ మా పైన కక్ష సాధింపు చర్యలు చేస్తే హైకోర్టు ఉన్నాయి, న్యాయ వ్యవస్థ పైన గౌరవం ఉంది, దాని ప్రకారంగానే పోతాము. దీంట్లో ఏ రకమైన రాజీ లేదు. సరే, ఇది ఇది అదే దాని గురించే అండి, దాని గురించే హైకోర్టుకు వెళ్ళాం కదా. మాకు ఏ రకంగా అయితే న్యాయపరమైన చట్టపరమైన అవకాశాలు ఉన్నాయో అన్ని మేము అన్వేషిస్తాం, అన్ని అన్వేషించుకునే ముందుకు వెళ్తాం. ఇది రెండో. ఈ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు ఏంటంటే, జగనన్న నేను ఒకటి ఇస్తానంటే ఈయన రెండు ఇస్తాను, జగనన్న రెండు ఇస్తానంటే నేను నాలుగు ఇస్తానని రకరకాలైన బూటకు మాటలు చెప్పారు. నేను వాళ్ళు చెప్తా ఉన్నా, అమ్మఒడి జగనన్న ఒకరికే ఇస్తానంటే ఇంట్లో ముగ్గురుండని నలుగురుండని అమ్మఒడి ఇస్తా ఉన్నారు. మరి ఏ రకంగా ఇస్తారో మేము కూడా చూస్తాం. మీకు ఖజానాలో డబ్బులు ఎక్కడి నుంచి మీరు సంపద సృష్టించి ఏ రకంగా ఇస్తారో చూస్తాం. మీరు నిజంగా ఇస్తే మొట్టమొదట ఆనంద ఆనందించేవాడిని మేమే. అదే రకంగా వాలంటీర్ వ్యవస్థ కిందన నిన్న ఒక మంత్రి మాట్లాడుతూ చెప్తా ఉన్నాడు, వాలంటీర్స్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అంట. అంటే ఇదే మాట, ఉండొచ్చు ఉండకపోవచ్చు అంటే మీరు వాలంటీర్స్కి మేము ఐదు వేలు ఎనిమిది వందలు ఇస్తే మేము పదివేలు ఇస్తామని చెప్పిన మాట చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతా ఉన్నా. మరి ఉండొచ్చు ఉండకపోవచ్చు అనే పదాలు ఎక్కడి నుంచి వస్తా ఉన్నాయి? ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? అంటే ఇది మొదటి మోసం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇవాళ మేము చెప్తా ఉన్నాము, ఒక నెల రోజులు అటు ఇటు కావచ్చు కాక ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నుంచుంటాం. ప్రజల పక్షాన నుంచుని గొంతు లెగిసి మళ్ళీ మాట్లాడతాం. ప్రజల పక్షాన్ని నుంచుని చేతులు చేతులు కలిపి ప్రజా పోరాటం చేస్తాం అవసరమైతే. నాకు తెలియగా అడుగుతానండి, అసలు జిల్లాలో అసలు ఇసుక రీచ్ల దగ్గర కానీ ఇసుక పాలసీ ఇంకా రాలేదు. అక్కడ నేషనల్ హైవే దగ్గర ఎన్ని టన్నులు ఇసుక ఉందండి? కొన్ని వేల టన్నులు ఉండి ఉంటుంది, తొంభై వేల టన్నులు. అసలు ఏమైపోయిందండి ఇది? ఎవరికి ఇచ్చారండి? ఉచితంగా ఇచ్చారా? ఫ్రీ ఇసుక అన్నారు, ఉచితంగా ఎక్కడైనా ఇచ్చారా?
పదమూడు వేల ఐదు వందలు వచ్చేసారు. ఆరు యూనిట్ కూడా పదమూడు ఐదు ఎమ్మెల్యేగా పదిహేను వందలు.
పదమూడు వేల ఐదు వందలు అంట. మరి పదమూడు వేల ఐదు వందలు ఉచితంగానా? లారీ కిరాయి ఎంత అవుతుందండి? లోకల్గా అయితే మహా అయితే రెండు వేలు అవుతుంది, మూడు వేలు అవుతుంది. లోడింగ్కి మహా అయితే ఒక ఐదు వందలు అవుతుంది, వెయ్యి రూపాయలు అవుతుంది. ఈ పదమూడు వేల ఐదు వందలు ఎక్కడికి వెళ్తుంది ఈ డబ్బు? నేను ఇప్పుడు లారీ పంపిస్తాను, ఉచితంగా వేస్తారండి? వేస్తారా? మరి ఈ రకమైన అవినీతి కార్యక్రమాలు చేస్తూ మళ్ళీ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. మరి నా పైన ఏదో పాంప్లెట్లు వేసారు, ప్రజలు నమ్మారు. పాపం నేను నేను నిజంగా ఇరవై ఐదు శాతం కమిషన్లు తీసుకుని ప్రజలు నమ్మారు. మరి మీ అధికారంలోకి వచ్చారు కదా, ప్రూవ్ చేయండి, ప్రూవ్ చేయండి. నేను ఇప్పుడు అప్పుడు ఛాలెంజ్ చేశాను, ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నా. అంటే ప్రజలు నమ్మారు మీరు చెప్పిన మాటలు. నిజంగా నేనేంటో నాకు తెలుసు, పైన ఉన్న భగవంతుడికి తెలుసు.
పాత వాసనలు ఇంకా పోలేదు, వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఆ ఇసుక అక్రమాలకు పాల్పడుతున్నారు అని చెప్పి వాసు గారు.
అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారండి? అంటే ఎమ్మెల్యే కింద అయ్యారు, వీళ్ళ ప్రభుత్వం వచ్చింది, నిద్రపోతా ఉన్నారా? లేదా ఏమన్నా వేరే ఏం పనులు చేస్తున్నారు? మీకు ఇచ్చింది ఏంటి? దేనికి అధికారంలో ఇచ్చింది? మేము నెల రోజుల పాటు మేమేం మాట్లాడలేదు కదా. మీరు ఏదో మంచి చేస్తారు, సరే ఏం చేస్తారో చూద్దామని మాట్లాడుతుంటే పాత వాసనలు ఇంక కాకమ్మ కబుర్లు ఎవడింటాడండి? ఎవడింటాడు ఎవరింటారు?
వదిలేస్తున్నారు. అంటే మరి
నేను ఇందాక కూడా నేను గతంలో మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇసుక పైన వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి ఆదాయం వచ్చింది, అది మర్చిపోబాకండి. ఇవాళ ఇసుక పాలసీ డిసైడ్ చేయకోకుండా ఇవాళ ఫ్రీ ఇసుక పేరుతో ఇక్కడ బయట ఓపెన్ గానే తీసేస్తా ఉన్నారు, రీచ్లో కూడా తీసేస్తా ఉన్నారు, మిషన్లు పెట్టి తీస్తా ఉన్నారు. మరి ఆ పాలసీ డిసైడ్ కాకుండా మరి ఏం చేస్తున్నారో మరి ప్రజలే దీన్ని గమనించాల్సిందిగా కోరుతాను.
మీరు ఎందుకు కట్టుకోలేకపోతున్నారు?
ఇదిగోండి, ఇప్పుడు
పాలసీ గురించి మీరు చెప్పిన ప్రజలు విశ్వసిస్తారా సార్? ఎందుకంటే మీ హయాంలోనే ఇర్రెగ్యులర్ గా డ్రెడ్జింగ్ అది చేస్తూ ఉంటే మీరు చెప్పలేండి. ఈ రోజు మాట్లాడితే విశ్వసిస్తారు మీరు చెప్పింది ప్రజలు?
ఆ ప్రజలకి కళ్ళు ఉంటాయి కదండి. నేను ఇందాక మీరు నేను అడుగుతా ఉన్నా, ఇందాక నేను చెప్పిన ప్రశ్నకి
ఇప్పుడు మీరు చెప్పిన స్టాక్ పాయింట్ లో పెట్టి ఇసుకంతా అక్రమంగా డ్రెడ్జింగ్ చేసి పెట్టినాక అది లీగల్
ఆహా, అక్రమంగా నీ ఎలా చెప్తారు? ఇప్పుడు ఇందాక చెప్పారు తొంభై వేల టన్నులని, దానికంటే ఒక రికార్డు ఉంటుంది, లేకుండా ఎందుకు ఉంటుంది?
కానీ లేవల్ అక్కడ వాళ్ళకి లీగల్ అని తెలియదు, వాళ్ళే తెచ్చుకున్నారు.
ఆహా, లేకపోతే అలా కాదండి, కాదు కాదు మీ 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 మీడియా మిత్రులకి, మీ మీడియా మిత్రుడే చెప్పాడు తొంభై వేల టన్నులని, నాకు కూడా తెలియదు.
ఇప్పుడు అది ఎస్యూమ్ అండి, ఓన్లీ ఎస్యూమ్.
ఆహా, నాకు కూడా తెలియదు.
మీ దగ్గర లెక్క వాళ్ళ
అంటే ఎలా ఎలా చెప్తారండి ఆ గొట్టలను తొంభై వేల టన్నులని?
లేదు సార్, ఎస్యూమ్ వాళ్ళ దగ్గర ఉంది కదా. మీ నాయకులు అప్పుడు చేసింది
ఏండి ఇప్పుడు నేను ఇసుక వ్యాపారం చేసేవాడినో అలా కాదు, వినండి, ఉంటే నాకు తెలుస్తుంది, నాకు తెలియదు కదా.
మీరు కదా ప్రభుత్వం
మనకు వాటిల్లో ఏ రకమైన చేతి వాసనలు లేకపోతే చేతి వాటాలు లేవు, నేనేంటో ప్రజలకు తెలుసు.
మీకు మీకు లేకపోయినా మీరు ప్రివెంట్ చేయడంలో మీరు ఉన్నారు కదా, ప్రివెంట్ చేశారు కాబట్టి.
ఆహా, నే నే అట్లా కాదు, నేను మీరు ఇలాంటి ప్రశ్నలు అడుగుతారనే ప్రభుత్వానికి వేల కోట్ల ఆదాయం వచ్చింది. ఇది ఫ్రీ ఇసుక అని చెప్పి పదమూడు వేల ఐదు వందల రూపాయలకి ఆరు టన్నుల లారీ ఎట్లా అమ్ముతారని అడుగుతున్నా. అది ప్రశ్న ప్రశ్నిస్తున్నా. పోనీ మీరు మీడియానే కదండి, మీరు ఒక పది లారీలు పంపించండి.
అంటే మీరు అడిగేది ప్రజలు విశ్వసించరు, ఎందుకంటే మీరు అప్పుడు చేసినప్పుడు మీకు ఉంది
అట్లా కాదు, సరే సరే, ఇది నీతివంతంగా చేస్తారని చేస్తున్నారనేది మీ భావన, అది మీ భావన కావచ్చు, కానీ ప్రజలకు కాదు.
అది కాదు. మేము మేము అలా సపోర్ట్ చేయలేదు.
ఓకే, మనం మనం హ్యాపీగా కూర్చుని వన్ టు వన్ చేద్దాం.
మేము చేస్తే మేము ప్రొద్దున ఆయన
ఓకే, వాస్తు కోసమే కదా.
సార్, శిలాఫలకం విషయంలో వాళ్ళు చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఎన్డీఏలో ఉన్నప్పుడే వాళ్ళ మొదట ఆ మురళీమోహన్ గారు ఉన్నదే మీరు తీసేశారు, అందుకే తీసామన్నారు.
నేను దానికి కూడా వివరణ ఇస్తాను. నేను గనక తీసినట్టు మీరు రుజువు చేస్తే, అట్లా కాదు, అరే వినరేంటి, మీరు ప్రశ్న వేశారు కదా, నేను తీసినట్టు లేకపోతే నా మనుషులు తీసినట్టు రుజువు చేస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటాం, అది కూడా చెప్తున్నా.
వాళ్ళు వాళ్ళే తొలగించారు. ఇప్పుడు ఉందా సార్ ఆ శిలాఫలకం? పాత
ఏమండి, ఇప్పుడు నేషనల్ హైవే అధికారులు డ్రైన్కి అవసరం వచ్చో, రోడ్డుకి అవసరం వచ్చో, లేకపోతే ఫ్లైఓవర్ మధ్యలో ఉందనో వాళ్ళు తొలగిస్తే వాళ్ళు తొలగించచ్చు.
తొలగించిన సబ్జెక్ట్ కూడా పక్కన పెడతారు కదా సార్, అది పూర్తిగా తీసేస్తారు.
అరే అది నన్ను అడుగుతారు ఏంటండి?
అంటే వాళ్ళ వాళ్ళు అనేది ఏంటంటే వాళ్ళు తీసేశారు.
అట్లా కాదు, నేను అలా కాదు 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 నేను కాంట్రాక్టర్నా లేకపోతే నేను నేషనల్ హైవే అధికారులనా? అరే నా కాదు, నన్ను అడుగుతారేంటి అసలు, నన్ను అడుగుతారేంటి?
You are you are sovereign కదా సార్, ఎంపీగా నేషనల్ హైవేకి సావరిన్ కదా మీరు.
ఇప్పుడు నేషనల్ హైవేకి రోడ్డుకి అడ్డం వచ్చో డ్రైన్కి అడ్డం వచ్చో వాళ్ళు తీసి ఉండొచ్చు, వాళ్ళు కంప్లీషన్ టైంకి పెట్టి ఉండ పెట్టి ఉండొచ్చు, లేదా పెట్టకపోయి ఉండొచ్చు, లేదా పెట్టి ఉండవచ్చు, పెట్టబోతారేమో. కాకపోతే నేను అయితే ఒకటైతే నేను ధృవీకరించా.